మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి అయోధ్యలో ఈ నెల ఇరవై రెండున రామమందిరం ప్రాణప్రతిష్ఠ జరుగుతున్న సందర్భంగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ పిలుపు మేరకు స్వచ్ఛ తీర్థ కార్యక్రమంలో భాగంగా దేశంలోని అన్ని ఆలయాలను శుభ్రం చేయాలని బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు, బీజేపీ నియోజకవర్గ ఇన్ఛార్జి కొయ్యాల ఏమాజీ పిలుపునిచ్చారు. బెల్లంపల్లి మండలంలోని లంబాడి తాండా గ్రామంలోని దుర్గాదేవి ఆలయాన్ని పరిశుభ్రం చేశారు. ఈ సందర్భంగా కొయ్యాల ఏమాజీ మాట్లాడుతూ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ పిలుపు మేరకు ప్రతి భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలు తమ తమ గ్రామాల్లోని అన్ని ఆలయాలను శుభ్రం చేయాలని కోరారు.
మన ప్రియతమ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి పిలుపు మేరకు ఈ నెల ఇరవై రెండవ తేదీన అయోధ్యలో రామ మందిర ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమం జరుగుతున్నటువంటి సందర్భంగా దేశంలో ఉన్నటువంటి అన్ని ఆలయాలను శుభ్రం చేయాలని చెప్పేసి స్వచ్ఛ తీర్థ కార్యక్రమాన్ని ప్రతి హిందువు, ప్రతి భారతీయ జనతా పార్టీ కార్యకర్తలందరూ కూడా అన్ని గుళ్ళను స్వచ్ఛత చేయాలని చెప్పేసి, పరిశుభ్రం చేయాలని చెప్పేసి పిలుపు ఇవ్వడం జరిగింది. మరి అందులో భాగంగా ఈరోజు బెల్లంపల్లి మండలంలోని లంబడి తండా దుర్గామాత ఆలయంలో స్వచ్ఛత కార్యక్రమాన్ని, స్వచ్ఛ తీర్థ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. మరి అయోధ్యలో రామ మందిరం ప్రాణప్రతిష్ఠ కార్యక్రమం జరగడం మరి ప్రతి హిందువు, ప్రపంచం యావత్ ప్రపంచంలో ఉన్నటువంటి ప్రతి హిందువు, అన్ని వర్గాల, అన్ని మతాల ప్రజానీకం అందరూ కూడా కోరుకుంటున్నటువంటి శుభదినం ఈరోజు రావడం అనేది చాలా సంతోషం. మరి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి ఆశీర్వాదంతో, ఆ శ్రీమా శ్రీరామచంద్రు ప్రభువు ఆశీర్వాదంతో మరి ఈ కార్యక్రమం జయప్రదంగా జరుగుతున్నందుకు చాలా బెల్లంపల్లి నియోజకవర్గంలోని ప్రజానికానికి అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియ.